ముందుగా A S N twenty four T V news ఛానల్కి స్వాగతం. కామారెడ్డి క్రీడా సాధారణ ఎన్నికల భాగంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో క్రీడా ఎన్నికల పోలింగ్ ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు ఓట్లు వేయడం జరిగింది. సాయంత్రం ఐదు గంటల ఓట్లు లెక్కింపులో గెలుపొందిన కామారెడ్డి జిల్లా క్రీడా విభాగం గడుకో లక్ష్మీ నర్సాగౌడ్ గెలుపొందారు. అదేవిధంగా బూకచంద్ర నాయక్ ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు మరియు రాజలింగం క్యాషియర్గా ఎన్నికయ్యారు.
రెండు వేల పదహారులో కామారెడ్డిలో ఒక అరవై మందితోని సంఘం ఏర్పడ్డది. దాదాపు తెలంగాణలో రెండో సంఘం హైదరాబాద్ క్రెడాయి తర్వాత కామారెడ్డిలో ప్రకారము నిబంధనల ప్రకారం ఈ సంఘం ఏర్పడ్డది. ఈ సంఘంకు ఇది దాదాపు ఐదో అధ్యక్షుని ఎన్నిక రెండు వేల పదహారు నుంచి. గతంలో కూడా ఒకసారి ఎన్నికలు జరిగినాయి, మూడు రెండు సార్లు నామినేషన్ అయింది. ఫస్ట్ ఏర్పాటు చేసినప్పుడు అరవై మంది సభ్యులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా కామారెడ్డి అంటే రియల్ ఎస్టేట్ సంఘానికి, రియల్ ఎస్టేట్ వ్యాపారానికి పెట్టిన పేరు. కాబట్టి అన్ని గ్రామీణ ప్రాంతాలకి వచ్చిన వ్యక్తులు కూడా ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ అలా కుటుంబాన్ని పోషించుకుంటూ కామారెడ్డి పట్టణం నుండి వ్యాపారం చేస్తున్నారు. మాకైనా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని ఉద్యోగ సంఘాలకు సంఘాలు ఉంటాయి. మేము కూడా ఒక సంఘం ఉండాలి మంచికి చెడుకు అనే ఉద్దేశంతో ఇక్కడ ఈ సంఘం నిర్మాణం చేసుకున్నాం. దీనికి కూడా బాధ్యతాయుతమైన పదవులు ఉంటాయి కాబట్టి ఆ పదవులు అందరము సమన్వయంగా ఎన్నిక పెట్టి ఎన్నికల ఎవరు గెలిచినా ఎవరు ఓడినా తర్వాత అందరం కలిసి వ్యాపారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా, ప్రభుత్వం కావచ్చు, సబ్ రిజిస్టర్ కావచ్చు, లేకపోతే రెవెన్యూ శాఖ కానీ మా సమస్యలు ఉంటే కూడా గతంలో వాళ్ళకు విజ్ఞాపన పత్రం ఇచ్చినాం. అదేవిధంగా విధంగా ప్రజాప్రతినిధులకు కూడా మా సమస్యలు వారి దృష్టికి తెచ్చినాం. రెవెన్యూ ఛార్జీలు కూడా పెంచొద్దని కూడా మేము ఉద్యమం చేసిన రోజున్నది. అదేవిధంగా మా రియల్ ఎస్టేట్ సంఘ సభ్యులకు కూడా ఇన్సూరెన్స్ సౌకర్యం ఉన్నది. ఇలా అదే మళ్ళా సంఘం రిజిస్ట్రేషన్ ఉంది. మరియు ఇంకా చాలా వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఉన్నా ఎవరైనా వ్యాపారం చేసి వ్యాపారస్తు ద్రోహం చేసినా డబ్బులు ఇవ్వకుండా కానీ మా సంఘ సభ్యులు సంప్రదించి వాళ్ళకి న్యాయం చేస్తున్నారు. కాబట్టి ఇలా ఎలాంటి పార్టీలు కులాలు లేకుండా పారదర్శకంగా ఈ ఎన్నిక జరుగుతుంది కానీ విజ్ఞప్తి చేస్తూ.
మైసమ్మ తల్లి చెట్టు నీడలో మైసమ్మ తల్లి దీవెనతో క్రీడ దినదిన అభివృద్ధి చెందింది. హైదరాబాద్లో క్రీడాయి తర్వాత కామారెడ్డి క్రీడ అనేది ఫేమస్. ఇది అంతే పూర్తి కామారెడ్డి తర్వాత హైదరాబాద్ తర్వాత కామారెడ్డి అనేది ఏ రేంజ్ ఉన్నదో అదే రేంజ్లో రేపు దానికి ధీటుగా తయారవుతుంది. స్థిర వ్యాపారస్తులంతా కలిసి క్రీడలో సభ్యులై ఈరోజు ఒక అధ్యక్షుని ఎన్నుకోవడానికి ఎలక్షన్ పెట్టడం జరిగింది. ఎలక్షన్ సవ్యంగా సాగుతుంది. ఎలాంటి గొడవ లేకుండా సాఫీగా శాంతియుతంగా జరుగుతుంది. ఇప్పటి వరకు అన్నట్టు నైంటీ పర్సెంటేజ్ పూర్తయింది. రేపటి నుండి కూడా మేమందరం కలిసి వ్యాపారం చేసుకుంటాము, అందరితో కలిసి ఉంటాము. ఎలాంటి గొడవలు లేకుండా మేము కలిసిమెలిసి ముందుకు వెళ్తాం. రేపు క్రీడ ధీటుగా క్రీడ ఎదుగుతుందని ఆశిస్తున్నాను. జై మైసమ్మ, జై క్రీడ.
మరియు క్రీడా సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు క్రీడ అనేటువంటిది దాదాపు కామారెడ్డి పట్టణంలో రెండు వేల ఎనిమిదిలో చాలైనటువంటి ఈ క్రీడా సంస్థ అంచెలంచెలుగా ఎదిగి ఎలక్షన్ వరకు వచ్చింది. ఇప్పుడు దీన్ని అంచెలంచెల ఎదిగిన తరంలో రెండు వేల పదహారులో ఒక ఎలక్షన్ మేము ఎలక్షన్ ద్వారా ఒక రాష్ట్ర ప్రభుత్వంలోనే హైదరాబాద్లో ఉన్నటువంటి క్రీడకు మనం మెంబర్గా ఇడికలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా క్రీడలో పోటీ రావడం జరిగింది, ఎలక్షన్ జరుగుతుంది. ఎవరైనా మా క్రీడా సభ్యులే గెలిచినా ఓడినా అంతా మేము కలిసిమెలిసి బిజినెస్ చేసుకునే వారమే. అంతా మేము ఐక్యతగా ఉండి అభివృద్ధి కోసమే పాల్పడటానికి మేము మద్దతు ఇస్తున్నాం. కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా కామారెడ్డి పట్టణంలో క్రీడా ఎలక్షన్ అనేటువంటిది అంగరంగ భయ అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఇది శాంతియుతంగా మంచిగా జరుగుతున్నటువంటి ఎలక్షన్. ఇది మేము అభివృద్ధి కోసం ఇక్కడ కామారెడ్డి హైదరాబాద్ తర్వాత రియల్ ఎస్టేట్ ఏదైతే ఉందంటే హైదరాబాద్ తర్వాత కామారెడ్డి పట్టణమే రియల్ ఎస్టేట్ రంగంలో ముందంజలో ఉంది. కాబట్టి ఇక్కడ ఇంత బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇది ఎవరైనా గెలిచినా ఓడినా విభేదాలకు పోకుండా అందరం కలిసిమెలిసి బిజినెస్ చేసుకునే వాళ్ళమే. కాబట్టి అందరూ కూడా ఎలాంటి మనోభావానికి గురి కాకుండా అందరు కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు క్రీడా ఎలక్షన్లు, కామారెడ్డి క్రీడా ఎలక్షన్లు జరుగుతున్నాయి. చాలా పండుగ వాతావరణం జరుగుతున్నాయి. చాలా పెద్ద ఎత్తున అంటే నీకు ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, వార్డు ఎలక్షన్లు కానీ, జడ్పీసీ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు కూడా ఇంత పెద్ద కాంపిటీషన్ మేము చూడలేము. మరియు క్రీడ అంటే కామారెడ్డి ఫస్ట్ హైదరాబాద్లో ఉంది, తర్వాత రిజిస్టర్ అయింది కామారెడ్డిని. దీన్ని చాలా పోటీలో నడుస్తుంది బాగా. అందరం కూడా కుటుంబ సభ్యులమే, ఒక కుటుంబంలో ఉన్నవారమే. కాకపోతే ఇప్పుడు నడుస్తుంది ఎలక్షన్ అంతా అయిన తర్వాత తర్వాతనే పోటీ ఉంటుంది, తర్వాత అందరం ఐక్యమత్యంగా ఉంటాము. మరియు ఏంటంటే రియల్ ఎస్టేట్ సంబంధించిన విషయం ప్రతి ఒక్క ఏజెంట్లు కానీ, కమిషన్ ఏజెంట్లు కానీ, ప్లాట్లు కొన్నవారు కానీ, అమ్మినవారు కూడా న్యాయం జరిగేలా ఉండాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ ఎలక్షన్లో ఏదైతే ఎవరైతే డెవలప్మెంట్ చేస్తారో వాళ్ళని ఎన్నుకో ఎన్నుకోవాలని కోరడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్ ప్రక్రియ దాదాపు నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇప్పటికి వంద ఇరవై ఓట్లు పడ్డాయి. కావున కుటుంబ సభ్యులుగా ఉందామని తెలియజేస్తున్నా. మన సభ్యులందరూ కూడా ఎవరైనా ఓటమైనా గెలుపైనా సహజము. దీని అందరినీ కూడా ఐకమత్యంతో ఉండాలని కోరుకుంటున్నాం. మరి మున్ముందు మన క్రీడ స్టేట్ లెవెల్ అనే అభివృద్ధి చెందుతుందని తెలియజేస్తున్నాం.